ఎట్టకేలకు విశాఖ స్టీల్‌ప్లాంట్‌కు మంచిరోజులొచ్చాయి. నష్టాల ఊబిలో ఉన్న విశాఖ స్టీల్‌ప్లాంట్‌ను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్ల రూపాయల భారీ ప్యాకేజ్ ప్రకటించింది. ఈ మేరకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అధికారిక ప్రకటన చేశారు. ఏపీతో పాటు దేశానికి ఎంతో కీలకమైన విశాఖ స్టీల్‌ప్లాంట్ ఈ ప్యాకేజీతో మళ్లీ పుంజుకుంటుందని కేంద్ర మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జరిగిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ ప్యాకేజీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు చెప్పారు.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने RINL के रिवाइवल के लिए 11,440 करोड़ रुपए का पैकेज कल कैबिनेट की CCEA में अप्रूव किया है। ये बहुत बड़ा एक रिवाइवल पैकेज है। RINL देश के स्टील सेक्टर में एक बहुत इम्पोर्टेंट कंपनी है जो कि आंध्र प्रदेश में स्थापित है और ये यूनिकनेस है इसकी कि ये पोर्ट बेस्ड स्टील प्लांट है। इसमें जो हिस्टोरिकल प्रॉब्लम्स थी उनको सॉल्व करने के लिए फ्रेश इक्विटी इन्फ्यूजन और वर्किंग कैपिटल को प्रिफर्ड शेयर कैपिटल के हिसाब से 11,440 करोड़ रुपीस का पैकेज बना है।
ఏటా 7.3 మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి సామర్థ్యమున్న విశాఖ ఉక్కు కర్మాగారం గత కొన్నేళ్లుగా నష్టాలను మూటగట్టుకుంటోంది. వర్కింగ్ క్యాపిటల్ కోసం చేసిన అప్పుల భారం, తగినంత ముడిసరుకు లేకపోవడం, కోర్టు అటాచ్మెంట్లు, ఇన్సాల్వెన్సీ ప్రొసీడింగ్స్ అందుకు కారణమని స్టీల్ ప్లాంట్ వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఈ సమస్యలను పరిష్కరించడంతో పాటు భవిష్యత్తులో తలెత్తే కష్టాల నుంచి తప్పించడానికి ఒక సమగ్ర ప్రణాళికను తయారు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇదివరకే పార్లమెంటు స్థాయి సంఘానికి చెప్పింది. దానిపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని ఆ సంఘం పార్లమెంటుకు సమర్పించిన నివేదికలో సిఫార్సు చేసింది. దాని ప్రకారమే కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్థిక ప్యాకేజీకి ఆమోదముద్ర వేసినట్లు తెలుస్తుంది. ఏపీలో అధికారం చేపట్టిన రోజు నుంచి విశాఖ ఉక్కుపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ మేరకు సీఎం చంద్రబాబు ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామిలతో చర్చలు జరిపారు. ఇటీవల ప్రధానిని మరోసారి కలిసిన ముఖ్యమంత్రి విశాఖ ఉక్కుకు అవసరమైన ఆర్థిక సహాయం అందించాలని కోరారు. దీనిపై విభిన్న కోణాల్లో చర్చించిన అనంతరం కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ ప్యాకేజీకి ఆమోదం తెలిపింది. విశాఖ ఉక్కుకు కేంద్ర సహాయంపై సీఎం చంద్రబాబు స్పందించారు. స్టీల్ ప్లాంటుకు కేంద్ర ప్యాకేజీ చరిత్రాత్మక నిర్ణయంగా అభివర్ణించారు. ఏపీ ప్రజలు గర్వించదగ్గ విషయమిది అంటూ చంద్రబాబు ట్వీట్ చేశారు. ప్రధాని మోదీతో పాటు నిర్మలా సీతారామన్, కుమారస్వామికి ధన్యవాదాలు తెలిపారు. విశాఖ ఉక్కు పరిశ్రమ మాత్రమే కాదు, ఏపీ ప్రజల గుండెల్లో స్టీల్ ప్లాంటుకు ప్రత్యేక స్థానం ఉందని అన్నారు చంద్రబాబు. స్టీల్ ప్లాంటును కాపాడతామనే మాట నిలబెట్టుకున్నామని చెప్పారు.
కేంద్ర ప్రభుత్వం 440 కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేంద్రం చేసే నిర్ణయం కూడా సరైన నిర్ణయం అని వాళ్ళు కూడా ఆనందించే విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. దానికి అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నా. మంచి ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ వేయాలి, సమర్థుడిని తీసుకురావాలి సీఈఓగా.
ఇక ప్రధాని నరేంద్ర మోదీకి ధన్యవాదాలు చెప్పారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఏపీ అభివృద్ధి, ప్రజల ఆకాంక్షల పట్ల ఎన్డీఏ ప్రభుత్వ చిత్తశుద్ధికి ఇదే నిదర్శనమని చెప్పారు.
11,440 కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రిలీజ్ చేయడం జరిగిందని ఆనందంగా తెలియజేసుకుంటున్నాను. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని కేంద్ర ప్రభుత్వం అలాగే ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కాపాడినందుకు, గౌరవించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున 5 కోట్ల మంది జనాభా తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ప్రధానమంత్రి గారికి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా ఈ 11,440 కోట్ల రూపాయలు సుమారు 10,300 కోట్ల రూపాయలు డైరెక్ట్ ఈక్విటీ కింద, అలాగే 1,140 కోట్ల రూపాయలు 7% అందులో non cumulative preference share capital కింద కన్వర్ట్ చేసే విధంగా ఈ యొక్క సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది.
కేంద్రం నిర్ణయంతో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయినట్టేనని టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు స్పష్టం చేశారు. తమ పోరాటానికి ఎట్టకేలకు ఫలితం దక్కిందన్న గంటా స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించేలా కేంద్రంపై ఒత్తిడి తెస్తామని చెప్పారు.
రివైవల్ ప్యాకేజ్ తోటి నా ఉద్దేశం అయితే 100% స్టీల్ ప్లాంట్ అనేది ఇక ప్రైవేటైజేషన్ అనే ప్రపోజల్ కూడా ఆగిపోతుంది. దీనికి ప్రధానంగా కూడా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్ర సంబంధించిన ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా గత 7 నెలలుగా కూడా ఢిల్లీలో దీని మీద ప్రత్యేకంగా స్టీల్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రైమ్ మినిస్టర్ గారితో అందరితో కూడా మాట్లాడటం, దాని మీద ఒత్తిడి తేవడంతో ఇది కేవలం సాధ్యమైంది. గతంలో ఎప్పుడు కూడా లేని విధంగా ఒక్కసారి ఇంత అమౌంట్ ఇవ్వడం అంటే ఇక ప్రైవేటైజేషన్ విషయాన్ని మనం మర్చిపోవచ్చు. అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ సంబంధించిన గన్ల మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మ్యాంగనీస్ గన్లు ఆ లీజ్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మిగతా ఐరన్ ఓర్ సంబంధించిన గన్లు కూడా ప్రత్యేకంగా అలర్ట్ చేస్తే డెఫినెట్గా స్టీల్ ప్లాంట్ అనేది ఫర్ ఎవర్ ఇక పబ్లిక్ దగ్గరలో ఉంటుంది.
మరోవైపు ప్యాకేజీతో విశాఖ స్టీల్‌ప్లాంట్ సమస్యకు శాశ్వత పరిష్కారం లభించదంటున్నాయి కార్మిక సంఘాలు. శైలిలో స్టీల్ ప్లాంట్ విలీనం ఒక్కటే శాశ్వత పరిష్కారమని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు. స్టీల్ ప్లాంట్కు 4 ఏళ్ల పాటు ట్యాక్స్ హాలిడే ఇవ్వడంతో పాటు సొంత గనులు కేటాయించాలని ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ కోరుతుంది. శైలిలో విలీనం ద్వారానే సంస్థను లాభాల్లోకి తీసుకువెళ్లవచ్చని కమిటీ కన్వీనర్ అయోధ్యరాం చెబుతున్నారు.
ఇప్పటికే 0.7 మిలియన్ టన్ను ఉన్నటువంటి కర్ణాటకలోని విశ్వేశ్వరయ్య స్టీల్ కంపెనీకి 15,000 కోట్లు తీసుకెళ్ళడం అనేది మనం చూసాం. దానికి 10 రెట్లు ఎక్కువ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి అది 10 నుంచి 11,500 కోట్లు ఇస్తామని, అది కూడా కొంత బాండుల రూపాయలని కొంతమంది చెప్తా ఉన్నారు, అప్పు అని కొంతమంది చెప్తా ఉన్నారు, ప్రభుత్వం ఉందని కొంతమంది చెప్తా ఉన్నారు. ఏది వాస్తవం తెలియని పరిస్థితి. కానీ డబ్బులే సమస్య పరిష్కారం అయిపోతుందని మేము అనుకోవడం లేదు. స్టీల్ ప్లాంట్ సేల్లో కలిపితే శాశ్వత పరిష్కారం, స్టీల్ ప్లాంట్ 4 ఏళ్ల పాటు ట్యాక్స్ హాలిడే ఇస్తే శాశ్వత పరిష్కారం, స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఇస్తే శాశ్వత పరిష్కారం. మరోసారి అడిగేదానికి అవకాశం లేకుండా స్టీల్ ప్లాంట్ లాభాలు తీసుకుపోయేదానికి అవకాశం ఉందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు సెంటిమెంట్ ప్రతిరోజు పనికిరాదని. కాబట్టి ఒకసారి ఇచ్చారు, రెండోసారి ఇస్తే మూడోసారి అడిగేదానికి అవకాశం ఉండదు. 4 సంవత్సరాల పాటు ట్యాక్స్ హాలిడే ఇవ్వాలని చెప్పేసి పార్టీ కమిటీకి డిమాండ్ చేస్తా ఉన్నాం.